నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కాలేజ్ కన్నా ముఖ్యం గ్రూప్.
Yes
ఇప్పుడు మీరు సిఎస్లో ఎయిటీన్ ప్లస్ కోర్సెస్ ఉన్నాయి, సిఎస్సిలో ఎయిటీన్ ప్లస్ కోర్సెస్ ఉన్నాయని చెప్పారు.
yes
so ఈ కోర్స్ని గ్రాప్ చేసుకో అంటే మనకి ఫిఫ్టీ బ్రాంచెస్ ఉన్నాయి, అందులో కూడాను కోర్సెస్ ఒక దాంట్లో ఫిఫ్టీ బ్రాంచెస్, కంప్యూటర్ సైన్సే కాకుండా ఫిఫ్టీ బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు ఏ కోర్స్ అంటే ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న కోర్స్ అంటే సిఎస్సి. ఏ ఎవ్వరు మనకి ఏ కోర్స్ చేసినా చివరాఖరికి మళ్ళీ సిఎస్లోకే వెళ్ళాలిరా అని చెప్పి దానికే ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు.
ఎస్
ఈ సిఎస్సి కాకుండా మిగతా ఏ కోర్సెస్ చేస్తే కెరియర్ బాగుంటుంది అంటారు?
సరే, ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ ఇదే డౌట్ చాలామంది విద్యార్థుల్లో ఉంది. ఒక స్టూడెంట్ నా దగ్గరికి సిఎస్సినే కావాలని వచ్చాడు ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి. నేను తనకు చెప్పాను, ఇఫ్ ఒకవేళ నీకు ఐఐటి హైదరాబాద్లోనో ఎన్ఐటి వరంగల్లోనో సిఎస్సి కాకుండా ఎలక్ట్రానిక్స్ కానీ ఎలక్ట్రికల్ కానీ వచ్చే అవకాశం ఉంది, వెళ్తావా అని అడిగాను. తను బ్లైండ్గా ఇంకేం ఆలోచించకుండా ఎస్ వెళ్ళిపోతా అన్నాడు. తను అక్కడ ఏం చూస్తున్నాడు?
కాలేజ్ చూసాను.
ఇంపార్టెన్స్ కాలేజ్కి ఇస్తున్నాడు. నిజంగా డిమాండ్ ఉన్న కంప్యూటర్ సైన్స్ ఒక ఆర్డినరీ అంటే ఎలాంటి ఫెసిలిటీస్ లేని నార్మల్ కాలేజీలో చదివితే ఎలాంటి జాబ్స్ వచ్చే అవకాశాలు లేవు.
ఓకే.
అదే మనము కాంప్రమైజ్ అయిపోయి క్యాంపస్ బెటర్ క్యాంపస్లో వెళ్తే ఆ క్యాంపస్లో మనము సిఎస్సి కాకుండా మనకి ఇంకొక బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. అటు ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, సివిల్ కావచ్చు. So if the campus is good, everything is good. మనం ఇంజనీరింగ్లో ఎప్పుడు కూడా అందరూ భయపడ భయపడేది ఏంటంటే సిఎస్సి కాదు మిగతా బ్రాంచ్ జాబులు రావేమో. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే new national education policy two thousand twenty దాని తర్వాత ప్రతి ఒక్క అటానమస్ కాలేజీలో ఇంజనీరింగ్ ఆఫర్ చేసే ప్రతి ఒక్క అటానమస్ కాలేజీలో థర్డ్ ఇయర్కి వచ్చిన తర్వాత మైనర్ డిగ్రీ, అంటే మనం జాయిన్ అయ్యేటప్పుడు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ జాయిన్ అవుతాము, థర్డ్ ఇయర్కి వచ్చిన తర్వాత మైనర్ డిగ్రీ మనకి కంప్యూటర్ సైన్స్లో కూడా ఇస్తున్నారు. అంటే ఒక వ్యక్తి ఇటు ఎలక్ట్రికల్ అండ్ థర్డ్ ఇయర్లో కంప్యూటర్ సైన్స్లో A I M L, data science, cyber security ఏదైనా చేయొచ్చు. ఫోర్ ఇయర్స్ అయిపోయేసరికి తనకి రెండు డిగ్రీస్ ఉంటాయి, మేజర్, మైనర్. ఇప్పుడు తను కాంప్రమైజ్ అయిపోయి పెద్ద కాలేజ్లో ఎలక్ట్రికల్ చేయడం కరెక్టా, లేదు డిమాండ్ ఉందని చెప్పేసి సిఎస్సి చిన్న కాలేజీలో చేయడం కరెక్టా? అందుకే తను ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నాడో ముఖ్యంగా తను ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ క్యాంపస్కి ఇవ్వాలి. అలా అని చెప్పేసి అస్సలకి ఇంట్రెస్ట్ లేని కెమికల్, బయోమెడికల్ అటువైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ ఇంజనీరింగ్ రిలేటెడ్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఏదైనా సరే basic mathematics, basic physics, basics chemistry వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఆల్గారిథం, ఆల్జిబ్రా ఇవన్నీ మనకి మ్యాథమెటిక్స్ వస్తుంటాయి, ఇది ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఇవన్నీ నేర్చుకునే టైంలో. సో తను ఎలాగో అన్నీ నేర్చుకుంటున్నాడు. అలాంటప్పుడు అవకాశాలు అన్నీ సమానంగా ఉన్నప్పుడు ఒక పెద్ద కాలేజీలో చదివితే, ఈవెన్ రీసెంట్గా నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ చూశాను, ఎలక్ట్రికల్ చేసిన అబ్బాయికి కూడా యాక్సెంచర్లో జాబ్ వచ్చింది, క్యాప్జెమినీలో జాబ్ వచ్చింది.
కానీ నిజంగా డిమాండ్ ఉన్న సిఎస్సి ఒక ఆర్డినరీ కాలేజ్కి వెళ్తే తనకి ఎలాంటి ప్లేస్మెంట్ లేదు. సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది మైనర్ డిగ్రీ కంప్యూటర్ సైన్స్లో వస్తుంది. సో బెటర్ క్యాంపస్లో వెళ్తే అక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే మంచి ర్యాంకర్లు జాయిన్ అవుతారు ఆ కాలేజీలో.
ఓకే.
మంచి ర్యాంకర్లు జాయిన్ అయినప్పుడు ఆటోమేటిక్ ఏమైపోతుంది, చుట్టూ క్రౌడ్ మంచిగా ఉంటుంది. మనం ఆ క్యాంపస్కి వెళ్ళినప్పుడు మన ఎయిమ్ డ్రీమ్ రీచ్ అవ్వాలంటే ఈజీ రూట్ ఉంటుంది.
Supportive కూడా సపోర్ట్ కూడా బాగుంటుంది.
ఎస్, ఇప్పుడు అదే మనం ఒక నార్మల్ కాలేజ్కి వెళ్తే ఆర్డినరీ నార్మల్ స్టూడెంట్స్, ఇక్కడ ఆర్డినరీ అనట్లేను, ఇంజనీరింగ్కి వచ్చిన తర్వాత తను బెటర్గా అవ్వచ్చు, బట్ మనం జాయిన్ అయ్యే టైంలోనే బెటర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడానికి అప్పుడే మన లైఫ్ బ్రైట్గా ఉంటుందని చెప్పడానికి ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
Thank you, thank you very much sir, thank you very much.
Thank you అండి.
Thanks.